నకిలీ మద్యం తయారీ కేసులో అరెస్ట్ అయినటువంటి కీలక సూత్రధారి addepalli janardhan rao ఆయన అతి తెలివి ప్రదర్శించారని, తనని ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేయకముందే తానే లొంగిపోతే మంచిదని ఆయన భావించారని, అందులో భాగంగానే ఆధారాలు దొరకకుండా జాగ్రత్త పడ్డారని, అతని వద్ద ఉన్నటువంటి సెల్ ఫోన్ని అతను ఆఫ్రికాలో వదిలేసి వచ్చారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, Addepalli janardhan rao అతి తెలివి ప్రదర్శించారని, అతను ఎక్సైజ్ అధికారులకి ఎటువంటి సమాచారం అందకుండా ముందే జాగ్రత్త పడ్డారని, అందులో భాగంగానే అతని సెల్ ఫోన్ని ఆఫ్రికాలో వదిలేసి వచ్చారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
నమస్తే అండి.
దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
అంటే తను అరెస్ట్ చేస్తారు అనే ఒక సమాచారం రాగానే అక్కడి నుంచే ఒక వీడియో రిలీజ్ చేశాడు. మీకు తెలుసు కదా, చేసి నేను వస్తాను, వచ్చి మాట్లాడతాను, లొంగిపోతాను అన్నట్టు మాట్లాడాడు. కానీ అతను పూర్తిగా లొంగిపోవాలనే ఉద్దేశంతో రాలేదేమో అని ఇప్పుడు అనిపిస్తుంది మనకి. అందుకనే అక్కడ ఫోన్ వదిలేసి వచ్చాడు. అతని దగ్గర ఒక లక్ష విలువ చేసే ఒక ఫోన్ ఉంటుందట. ఆఫ్రికా వెళ్ళేటప్పుడు కూడా అదే ఫోన్ పట్టుకెళ్ళారని తెలుస్తుంది.
అంటే కీలక ఆధారాలన్నీ కూడా ఆ మొబైల్లోనే నిక్షిప్తమై ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ అందులోనే ఉన్నాయి. సో ఆ ఫోన్ అక్కడ వదిలేసి వచ్చాడు ఆయన. వచ్చాక ఒక డమ్మీ ఫోన్ ఒకటి తెచ్చుకున్నాడు. తెచ్చుకుని ఎయిర్పోర్ట్లో దిగే ముందే, లేకపోతే దిగిన వెంటనే అనుకుంటా, ఒక ఫ్రెండ్కి ఆ ఫోన్ ఇచ్చాడు. అంటే ఎంత తెలివిగా ఉన్నారో చూడండి ycp కి సంబంధించిన వాళ్ళు, ఈ కుంభకోణాల్లో ఇరుక్కున్న వాళ్ళు.
ఓకే.
వచ్చి పోలీసులు అదుపులోకి తీసుకున్నాక అతను డిసైడ్ అయిపోయాడు, మొత్తం అంతా గుట్టు బయటకు వచ్చేసింది, మనం లొంగిపోవాలి అనేది మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఒక వీడియో చేసి jogi Ramesh ఏ రకంగా చేయించాడో చెప్పాడు. అయితే ఇప్పుడు ఫోన్ అడిగితే ఫ్రెండ్ దగ్గర ఉండిపోయింది, అనుకోకుండా ఫ్రెండ్ చేతికి ఇచ్చాను అంటాడు. ఆ ఫోన్ ఏమో దొంగతనం అయిపోయింది అంటాడు, ఆఫ్రికాలో ఉన్న ఫోన్. సో ఇప్పుడు పోలీసులకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. పోలీసులు ఇప్పుడు ఏం చేయాలి? ఆఫ్రికా నుంచి ఆ ఫోన్ రప్పించాలి, లేదు వీళ్ళు వెళ్ళి తీసుకురావాలి.
అంటే కీలకమైనటువంటి ఆధారాలన్నీ కూడా దాంట్లో నిక్షిప్తమైన నేపథ్యంలో ఖచ్చితంగా ఆ ఫోన్ కనుక బయటకు వస్తేనే ఆధారాలన్నీ దొరికే అవకాశం ఉందంటారా?
ఉన్నాయి మరి ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఇంకొకటండి, ఇప్పుడు అందులో డెలీట్ చేసేస్తే మళ్ళీ రిట్రీవ్ చేయొచ్చా? ఫోన్ ఏం చేసి ఉంటారు? మీకు గుర్తుందా కవిత కేసులో కూడా మీకు పదకొండు ఫోన్లు, పైగా నేను ఆ ఫోన్లన్నీ మా పని వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను అంది ఆవిడ. అంటే అందరూ మరి బంగారం స్పూన్తో పుట్టి పెరిగారు కదా, అందుకని ఖరీదైన ఫోన్లు పని వాళ్ళకి ఇస్తారు. మరి భోజనం సరిగా పెడతారో లేదో మనకు తెలియదు, కానీ అంటే మనం నమ్మే విధంగా ఉండాలి ఏదైనా కూడా చెప్తే కూడా. అవునా? ఇప్పుడు మీరు ఒక అబద్ధం చెప్తారు కృష్ణ, అది నేను నమ్మే విధంగా ఉండాలా అక్కర్లేదా? ఇవి అలాగే ఉన్నాయి చెప్పాలంటే. సో ఇతను ఎంత తెలివిగా ఆ ఫోన్ అక్కడ వదిలేసి వచ్చారో, మరి ఇప్పుడు ఆ ఫోన్ అక్కడ దొరికాక అందులో ఒకవేళ డేటా లేకపోతే ఏం చేయాలి?
అదొకటి ఆలోచించాలి. తర్వాత అంటే రిట్రీవ్ చేయొచ్చు అని అనొచ్చు. ఏదేమైనా ఇవాళ జోగి రమేష్ నిన్ననేమో నా ఫోన్లో ఏమీ లేదు చూసుకోండి అని ఆయన ఛాలెంజ్ విసురుతాడు. నేను చంద్రబాబు నాయుడికి ఇస్తాను, నా ఫోన్ లోకేష్కి ఇస్తాను, నేను కావాలంటే దుర్గమ్మ గుడికి వచ్చి అక్కడ నేను ప్రమాణం చేస్తాను. ఏంటండి దొంగలందరూ ఈ రకంగా? ఇవాళ జగన్మోహన్ రావు, జనార్దన్ రావు బ్రదర్ ఆల్రెడీ అతను అరెస్ట్ అవ్వడం జరిగింది. అతని ఫోన్లో కొంత సమాచారం దొరికింది వీళ్ళకి. అంటే ఈ మొత్తం ఆఫ్రికాతో అతను కూడా చేసి ఉంటాడు కదా, లావాదేవీలు నేర్పుంటాడు, అన్నగారితో మాట్లాడుంటాడు, తర్వాత జోగి రమేష్తో కూడా టచ్లో ఉండుంటాడు. కాబట్టి కొంతవరకు సమాచారం అయితే వచ్చింది. అయితే పూర్తి సమాచారం కావాలి. పూర్తి సమాచారం కావాలంటే ఏం చేయాలి మరి? ఇప్పుడు ఆఫ్రికా నుంచి ఆ ఫోన్ రప్పించాలి. ఇప్పుడు జనార్దన్ రావు ఆల్రెడీ అప్రూవర్గా మారాడు. అతను ముందే తెలివిగా, అంటే చాలా తెలివిగా స్కెచ్ చేసుకుని వచ్చాడు. కానీ ఇక్కడ తప్పనిసరి పరిస్థితుల్లో అతను అప్రూవర్గా మారాల్సి వచ్చింది. మారాక వివరాలన్నీ చెప్పాడు కాబట్టి అది ఎలాగ ఎవిడెన్స్కి పనికొస్తుంది. ఇప్పుడు ఒకవేళ ఫోన్ ఉంటే కొంచెం దానికి ఎన్హాన్స్ చేస్తుంది, ఫోన్లో ఉండే ఆ డీటెయిల్స్ ఏమైనా ఉంటే.
అంటే కీలక సమాచారం అంతా బయటపడింది
బయటపడింది. కానీ ఇంకొంచెం దానికి ఏమంటారు, ఇప్పుడు ఈ కేసుకి మరింత బలం చేకూరుస్తుంది అది ఉంటే. అందుకని ఇవాళ జనార్దన్ రావు అనే వ్యక్తి అంటే మరి జోగి రమేష్ చెప్పే వచ్చాడా, జోగి రమేష్కి చెప్పకుండా వచ్చాడా, పోలీసులు ఇంకా ఎలాగో అరెస్ట్ చేస్తారని భయంతో వచ్చాడా అనేది కూడా తెలియాలి. ఇవాళ జోగి రమేష్ నాకు సంబంధం లేదు, జనార్దన్ రావు నాకు తెలియదు అని అంటున్నాడు. మరి జగన్మోహన్ రావు కూడా తెలియదు అంటాడా? జగన్మోహన్ రావు ఫోన్లో జోగి రమేష్తో చాట్ ఏమైనా ఉందా అది కూడా చూడాలి. అంటే ఒక జగన్మోహన్ రావు కూడా చేశాడా జనార్దన్ రావు కాకుండా జోగి రమేష్ తోటి చాట్ చేయడం కానీ లేకపోతే లావాదేవీలు నడపడం కానీ ఇవన్నీ కూడా తెలియాలి. సో ఏది ఏమైనా ఇవాళ ఈ జనార్దన్ రావు కేసు అనేది సిబిఐకి ఒక రకంగా ఛాలెంజే, ఎందుకంటే ఫోన్ విషయంలో. అదర్వైజ్ ఇదేం పెద్ద విషయం కాదు, ఎందుకంటే ఆల్రెడీ రావాల్సిన మొత్తం విషయాలన్నీ వచ్చేసాయి. ఇవాళ జోగి రమేషే కొంచెం కంగు తిన్నాడు. జోగి రమేష్ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నాడు చెప్పాలంటే. ఇవాళ ycp నుంచి అతన్ని బయటపడేసినా కూడా సంబంధం ఉండదు. ycp వాళ్ళ లక్షణం ఏంటంటే ఒక వ్యక్తి పట్టుబడితే ఆ వ్యక్తి మాకు సంబంధం లేదు, మా పార్టీ వాడు కాదు, మా పార్టీకి సంబంధం లేదు అని చెప్తారు వాళ్ళు. మనం గతంలో కూడా చూసాం. మరి ఇవాళ జోగి రమేష్ని కూడా అలాగే చేస్తారా? ఇప్పుడు జోగి రమేష్ పరిస్థితి ఏంటి? జోగి రమేష్ అన్ని విధాలుగా ఇరుక్కున్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు విషయంలో అతను చేసింది తప్పు, అయితే దానికి అతను ఆల్రెడీ శిక్ష అనుభవించాడు, ఇంకా కేసు అలాగే ఉంది. మరి ఈ ఏమంటారు, కల్తీ మద్యం ఎందుకు చేశాడు ఈ పని? ఎంత జగన్మోహన్ రెడ్డి కోసం చేసినా కూడా నీ ఫ్యూచర్ ఎందుకు ఆలోచించుకోలేదు జోగి రమేష్ అని మనం అడుగుతున్నాం. సో ఇవాళ జోగి రమేష్ చేసిన తప్పిదానికి ఎంతవరకు ycp అతని వెనకాల ఉంటుంది, ఎంతవరకు ఎవరు జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ని సమర్థిస్తాడు, నువ్వు నా కోసమే చేసావులే, నా కోసమే ఇరుక్కున్నావు అని దగ్గరికి తీస్తాడా, లేదు పార్టీ నుంచి బయటికి పంపిస్తాడా, లేదు మాకు సంబంధం లేదంటాడా అనేది వేచి చూడాలి. సో ఇంకొక విషయం ఏమైందంటే ఇప్పుడు అద్దేపల్లి వైన్స్ ఏదైతే ఉందో మీకు తెలుసు, విజయవాడలో ఉంది. ఇది ఇతనికి జనార్దన్ రావుకి సంబంధించింది. ఇప్పుడు విద్యాధరపురం ఏదైతే ఉందో అక్కడ ఈ అద్దేపల్లి వైన్స్ ఉంది, అంటే ఆ చెరువు దగ్గర. సో భవానీపురం ఎక్సైజ్ పోలీసులు ఇప్పుడు దాన్ని సీజ్ చేశారు. అంటే మూడు రోజుల క్రితమే సీజ్ చేయమని అడిగారు అక్కడ. ఈవెన్ సిపిఐ వాళ్ళు కూడా డిమాండ్ చేశారు, అది కల్తీ మద్యం కాబట్టి. సో అందుకని దాన్ని సీజ్ చేయడం జరిగింది. సో అంటే అద్దేపల్లి వైన్స్ అనేది ఉంది కాబట్టి, ఈ కల్తీ లిక్కర్ అనేది తయారైంది కాబట్టి మీకు అది కూడా ఒక పెద్ద ఎవిడెన్స్ అవుతుంది జనార్దన్ రావు విషయంలో.
ఓకే అండి, thank you.
Thank you.